సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత రోజు కొన్ని వందల వీడియోలు మన కళ్ల ముందుకు వస్తున్నాయి. వాటిలో కొన్ని ఆసక్తికరంగా, మరికొన్ని ఫన్నీగా ఉంటూ ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా జంతువులకు సంబంధించిన వీడియోలు చాలా మందిని ఆకర్షిస్తుంటాయి. రోడ్ రన్నర్ పక్షి వీడియో కూడా వైరల్ అవుతోంది. తాజాగా వైరల్ అవుతున్న వీడియోలో రోడ్ రన్నర్ పక్షి కనబడుతోంది. సాధారణంగా గాల్లో ఎగిరే పక్షులు నేల మీద అంత వేగంగా పరుగులు పెట్టలేవు. ఏదైనా ఆపద వస్తే వెంటనే గాల్లోకి ఎగిరిపోతాయి. రోడ్ రన్నర్ పక్షి మాత్రం అందుకు భిన్నం. అది నేల మీద కూడా చాలా వేగంగా పరుగులు పెట్టగలదు. తాజాగా వైరల్ అవుతున్న వీడియోలో ఓ రోడ్ రన్నర్ పక్షిని అడవి కుక్క పట్టుకోవడానికి ప్రయత్నించింది. ఆ కుక్కకు దొరకకుండా ఆ పక్షి అత్యంత వేగంగా పరిగెట్టింది. సాధారణంగా అడవి కుక్కలు చాలా వేగంగా పరిగెడతాయి. అలాంటి కుక్కకు కూడా అందకుండా ఆ పక్షి మరింత వేగంగా పరిగెత్తడం ఆశ్చర్యకరంగా మారింది. రోడ్ రన్నర్ అనే ఈ పక్షి ఈములా కనిపిస్తుంది, కానీ పరిమాణంలో చిన్నది. ఈ పక్షి గంటకు నలభై రెండు కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది. వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఈ వైరల్ వీడియోను ఇప్పటి వరకు డెబ్బై లక్షల మందికి పైగా వీక్షించారు. ప్రకృతి ఒక్కో జంతువుకు ఒక్కో సామర్థ్యం ఇస్తుందని చాలా మంది కామెంట్లు చేశారు.